ఎగ్జాక్ట్గా మార్నింగ్ వచ్చేసి 4:40 అలా అవుతుందన్నమాట. తెల్లవారుజామున మన కాకినాడ ఎలా ఉందో చూడండి. మేమైతే నిద్రమొహాలతోనే స్టార్ట్ అయ్యాము. ఇప్పటికే మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదా. సో మన కాకినాడలో తెల్లవారుజామున సండే మార్కెట్ ఉంటుంది. అక్కడ చాలా రకాల ఐటమ్స్ దొరుకుతాయి. సో ఎప్పుడో నేను ఛానల్ స్టార్టింగ్లో మీకు పెట్టాను వీడియో అనేది, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. సో మెయిన్ రోడ్కి అయితే వచ్చేసాము. మన కాకినాడ మెయిన్ రోడ్లోనే తెల్లవారుజామున సండే బజార్ స్టార్ట్ అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం 7 అలా క్లోజ్ అయిపోతుంది అనమాట. తెల్లవారే లోపు మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది.
క్రౌడ్ అయితే మామూలుగా లేదు ఫ్రెండ్స్, చూడండి కొంచెం తెల్లవారుజామున అయిపోయింది అనమాట. అయినా కూడా ఎంత క్రౌడ్ ఉందో. హలో ఎవ్రీవన్, కాకినాడలో బాగా ఫేమస్ అయిన ఎర్లీ మార్నింగ్ సండే మార్కెట్ లో ఇక్కడ ప్రతి ఐటమ్ కూడా చాలా తక్కువ బడ్జెట్ నుంచి దొరుకుతది. ఇక్కడ లేని ఐటమ్ అంటూ ఉండదు అనమాట. ఎవ్రీ ఐటమ్ ఇక్కడ మీరు చూడొచ్చు. ఇక్కడ అర్ధరాత్రి 2 గంటలకైతే ఈ మార్కెట్ స్టార్ట్ అయిపోతుంది. ఎర్లీ మార్నింగ్ 5:30 6 లోపు అయితే క్లోజ్ అయిపోతుంది అనమాట. సో మార్కెట్ ఎలా ఉందో మీకు కూడా ఎవ్రీథింగ్ చూపించేస్తాను, వచ్చేసేయండి. మెయిన్లీ మీలో ఎవరైనా సైకిల్స్ కొనాలనుకుంటే ఇదే రైట్ టైమ్. మీకు చాలా తక్కువ ప్రైస్ కి మార్కెట్ లో దొరుకుతాయి. ఇక్కడ ఏంటంటే న్యూ ఐటమ్ ఉంటది, ఓల్డ్ ఐటమ్ కూడా ఉంటది. ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకు కావాల్సిన సైకిల్స్ కానీ లేడీస్ సైకిల్స్ ఎవ్రీథింగ్ అయితే దొరుకుతాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ వాళ్ళు వీళ్ళని కాదు, ప్రతి ఒక్కరు మన కాకినాడలో ఉన్న ప్రతి ఒక్కరు ఏదో ఒక టైంలో వచ్చి ఇక్కడ ఏదో ఒకటి కొనుక్కుంటూనే ఉంటారు. ఇక్కడ స్లిప్పర్స్ ఏమైనా కానీ 150 రూపాయలట చూడండి. ఆ సంతి మెయిన్ సెంటర్ అన్నమాట. మసీద్ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచే ఎర్లీ మార్నింగ్ సండే మార్కెట్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ ఆఫ్టర్ 7 ఇంకా ఇదేం ఉండదు. మళ్ళీ మనకి 10 నుంచి ఈవినింగ్ వరకు ఉండే సండే మార్కెట్ స్టార్ట్ అవుతుంది అనమాట. అది వేరే, ఇది వేరే. ఇక్కడ చూడండి, క్లాతింగ్ దగ్గర నుంచి అన్ని 10 రూపాయల దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మీకు అన్ని అవైలబుల్ గా ఉంటాయి అన్నమాట.
ఇక్కడ చూడండి, మనకి వింటర్ సీజన్ స్టార్ట్ అయింది కదా, జర్కిన్స్ కూడా ఉన్నాయి.
మీరు ఎప్పుడైనా తెల్లవారుజామున మన కాకినాడలో సండే మార్కెట్కి వచ్చారా? కామెంట్ చేయండి. సో ఇక్కడైతే చాలా చాలా కొత్త ఐటమ్స్ ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఉంటాయి అన్నమాట. సో మనం బార్గెన్ చేయడానికి కూడా చాలా ఆప్షన్స్ ఉంటాయి ఇక్కడ. సో న్యూ ఐటమ్ ఉంటుంది, ఓల్డ్ ఐటమ్ ఉంటుంది అని చెప్పాను కదా. చాలామంది చోర్ బజార్ అన్నట్టు కూడా అంటారు. సో దానికోసం అయితే ఇప్పటికీ నాకు ఒక క్లారిటీ లేదనమాట. అండ్ కాకపోతే ఇక్కడ సెకండ్స్లో ఐటమ్స్ కూడా ఉంటాయి. మనకి ఏదైనా మిక్సీ, సపోజ్ మిక్సీ పోయిందనుకోండి, ఆ మిక్సీకి జార్ లైక్ జార్ పోయిందనుకోండి, ఆ మిక్సీ జార్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటుంది అనమాట. సో అలా మనకి సెకండ్స్లో కూడా ఐటమ్స్ అనేది అవైలబుల్గా ఉంటాయి. అండ్ ఇక్కడ చాలా ఐటమ్స్ అయితే ఎక్కువగానే న్యూ ఐటమే చూస్తాను నేను, చాలా తక్కువ ఓల్డ్ ఐటమ్ కూడా ఉంటుంది. సో ఇవైతే చూడండి వింటర్ సీజన్లో జర్కిన్స్ అనమాట. ఈ జర్కిన్స్ అయితే మాత్రం చాలా క్వాలిటీగా ఉన్నాయి అండ్ కొత్త వాటిలాగే నాకు అనిపించాయి. అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అడగండి, వాళ్ళు ఏదో ఒక ప్రైస్ చెప్తారు, బట్ మనం బార్గెన్ చేసి కొనుక్కోవాలన్నమాట. చాలా తక్కువకి బార్గెన్ చేస్తూ ఉంటాము ఈ మార్కెట్కి వచ్చినప్పుడు, బట్ ఏదో ఒకటి ప్రైస్ సెట్ అయిన తర్వాత తీసుకుంటూ ఉంటాం అనమాట. సో అలా ఉంటుంది మార్కెట్లో. మొత్తం రోడ్డు పొడవునా చాలా మెయిన్ రోడ్ అంటే చాలా పెద్దది ఉంటుంది కదా, రోడ్డు మొత్తం కూడా ఇలా స్టాల్స్ ఉంటాయన్నమాట. మీకు ఓల్డ్ ఐటమ్స్ అన్నాను కదా, చూడండి ఇక్కడ మస్కిటో బ్యాట్స్ ఉన్నాయి అండ్ కంప్యూటర్స్ కానీ, then tower fans, torch lights చూసారా, ప్రతి చిన్న చిన్న ఐటమ్ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయన్నమాట. మొత్తానికైతే ఇక్కడ చూడండి glass gas stoves, steel gas stoves, grinders, మిక్సీలు, కుక్కర్లు ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇవైతే నాకు చూడటానికి ఏంటంటే సెకండ్స్లా అనిపించాయి అనమాట. అంటే ఓల్డ్ ఐటమ్స్లా అనిపించాయి, న్యూ ఐటమ్స్లా కాకుండా. సో ఇలా కూడా మీకు ఏంటంటే ఓల్డ్ ఐటమ్స్, న్యూ ఐటమ్స్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి సైకిల్స్ చూడండి. సైకిల్స్ అయితే మాత్రం మీకు అన్నీ కూడా చాలా కొత్తవి ఉంటాయి, మంచి మంచి మోడల్స్ ఉంటాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో మనం ఇక్కడ బార్గెన్ చేసి మరీ కొనుక్కోవచ్చు. అండ్ ఇంకా కూలర్స్ ఇలాంటివన్నీ బిగ్ ఐటమ్స్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇక్కడ వస్తాయి అనమాట. అవి అయితే కొంచెం ఓల్డ్ ఐటమ్స్లో ఉంటాయి, కూలర్స్ కానీ ఇలాంటివన్నీ కూడాని. సో నేనైతే మ్యాక్సిమం మీకు మొత్తం చూపించాను. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం Kakinada Ammayi Kaburlu ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే నేను పెట్టే ప్రతి వీడియోని మీరు సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీ సపోర్ట్ అండ్ లవ్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. వీడియోని లైక్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇంకా ఇలాంటి మన కాకినాడలో ఏ అప్డేట్ అయినా సరే, ఎలాంటి కొత్త అప్డేట్ అయినా సరే మీకు షేర్ చేస్తూనే ఉంటాను. Thanks for watching.